హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Prasanthi cooking and health అండి. నేను మీ ప్రశాంతిని. ఈరోజు వీడియోలో carrot perugu pachadi చూపిస్తానండి. పెరుగుతో మనం చాలా రకాల పచ్చళ్ళు చేస్తుంటాం కదండి. ఒకసారి ఇలాగా carrot perugu pachadi చేసి చూడండి, భలే రుచిగా ఉందండి. అన్నంలోకి వేడిగా రైస్ పెట్టుకొని ఇది వేసుకొని తింటుంటే సూపర్గా ఉంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కానీ చాలా బాగా నచ్చుతుంది. వీడియోలోకి వెళ్ళిపోదాము. చూడండి, ఒక బౌల్ తీసుకోండి. ఈ బౌల్లోకి ఒక చిన్న కప్పుతో 2 కప్పులు పెరుగు తీసుకుంటున్నాను. నేను మెజర్మెంట్ కప్పుతో తీసుకుంటున్నాను. ఇది 125 ml cup అండి. మీరు గ్లాస్తో అయినా చిన్న గిన్నెతో అయినా దేనితో అయినా వేసుకోవచ్చు. అలాగే ఒక హాఫ్ టీ స్పూను సాల్ట్ వేసాను, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసాను. ఇదంతా బాగా కలిసే విధంగా ఒక స్పూన్తో ఇలా కలిపేసుకోండి. కొంచెం గడ్డలుగా ఉంటే పెరుగు కానీ ఇలా స్పూన్తో అంతా కొంచెం బాగా కలిపేసుకోండి. కలిపి పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. కొంచెం ఆయిల్ బాగా ఇష్టపడే వాళ్ళైతే ఇంకో టేబుల్ స్పూన్ కానీ వేసుకోవచ్చండి. కొంచెం ఆయిల్ వేడైన తర్వాత పావు స్పూన్ ఆవాలు వేసుకోండి, 1 టీ స్పూన్ మినపప్పు వేసుకోండి, 1 టీ స్పూన్ శనగపప్పు వేసుకోండి, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి, ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. కొంచెం పోపు వేగనివ్వండి. ఇలా కాస్త వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ అండి, కొంచెం ఇలా పొడవు ముక్కలు కట్ చేసుకొని ఇలా కాస్త చేతితో నలిపి వేసుకోండి. త్వరగా వేగిపోతాయి, ఆనియన్లు కానీ విడిపోతాయి. వేసుకొని 2 పచ్చిమిర్చి అండి, చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోండి. మీకు కొంచెం కారం తక్కువ ఉంటే పచ్చిమిర్చి ఇంకొకటి కానీ వేసుకోవచ్చు. అన్నీ కాసేపు ఆయిల్లో ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోండి. అలా కాసేపు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకొని ఒక స్పూన్ నిండా వేసుకోండి. మీరు ఇలా పేస్ట్ లేకపోయినా కొంచెం అల్లం ముక్కలు వెల్లుల్లి ముక్కలు కానీ వేసుకోవచ్చండి. లేదంటే రెండు కొంచెం బండలో నలగొట్టి కొంచెం కచ్చాపచ్చగా అయినా వేసుకోవచ్చు. అలాగే కొంచెం సాల్ట్ వేసానండి. ఆనియన్లు కానీ కొంచెం త్వరగా వేగిపోతాయి. ఈ అల్లం వెల్లుల్లి ఉండే పచ్చి వాసన మొత్తం పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. అలాగే ఆనియన్స్ కానీ అది వేగే లోపల ఇవి కానీ కొంచెం బాగా వేగిపోతాయి. చూడండి, రెండు ఇలా బాగా వేగిపోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక మీడియం సైజు carrot తీసుకొని ఇలా తురిమి పెట్టుకోండి.
ఇలా తురుము వేసుకొని ఒకసారి ఇదంతా బాగా కలిసే విధంగా బాగా ఫ్రై చేసుకోండి. ఈ ఆయిల్లో ఒక నిమిషం అలా ఫ్రై చేసుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి. ఎక్కువసేపు వేగకూడదండి carrot తురుము. ఒకసారి అలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు ఈ వేడిలోనే కొంచెం కొత్తిమీర తరుగేసుకోండి, సన్నగా కట్ చేసింది. ఇది కానీ ఒకసారి ఇలాగా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకొని కొంచెం చల్లారనివ్వాలి. ఇది చల్లారిన తర్వాత ఇప్పుడు మనం పెరుగు పక్కన పెట్టుకున్నాం కదా, ఈ పెరుగులో కలిపేసుకోండి. వేడి వేడిగా ఉన్నప్పుడు వేయకూడదండి, పెరుగు మళ్ళీ ఇరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. కొంచెం చల్లారిన తర్వాత పోపు కలుపుకోవాలి. అంతా బాగా కలిపేసుకొని ఒకసారి మీరు రుచి చూడండి. సాల్ట్ సరిపోతే సర్వ్ చేసుకోండి. అన్నం పెట్టుకొని అన్నంలో వేసుకొని తింటే బాగా రుచిగా ఉంటుందండి. కానీ టైం గడిచే కొద్దీ దీంట్లో కొంచెం పులుపుదనం అనేది వస్తుంది. పులుపు వచ్చినప్పుడు తినాలనిపించదు, అంత రుచిగా అనిపించదండి మన నోటికి. అటువంటి టైంలో కాచి చల్లార్చిన పాలు ఒక కప్పు తీసుకొని ఈ పెరుగులో కలుపుకోండి. ఈ పాలు ఇలా కలపటం వల్ల గంటల కొద్దీ టైం అవుతున్నా కానీ ఈ carrot perugu pachadi మాత్రం కమ్మగా రుచిగా ఉంటుందండి. పులుపుదనం అనేది రాదు. చూడండి, కొంచెం సాల్ట్ కానీ సరిపోలేదు, నేను సాల్ట్ కానీ కొంచెం వేసుకొని ఇలాగంతా బాగా కలిపేసుకుంటున్నాను. అంతేనండి, రెడీ అయిపోయింది carrot perugu pachadi. ఇలా ఒకసారి మీరు చేసి చూడండి, మీకు అందరికి కానీ చాలా బాగా నచ్చుతుంది. అంత రుచిగా ఉందండి, కమ్మగా ఉంది అన్నంలో పెట్టుకొని తింటే. మరి మీరు ఎప్పుడు చేస్తున్నారండి? చేయండి, తప్పకుండా చేసి మీకు ఎలాగొచ్చిందో కామెంట్లో తెలియజేయండి. ఇటువంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే మా ఛానల్ని Pls subscribe చేసుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్.